Back. ఇప్పుడు హైదరాబాద్ నగరాన్ని వణికిస్తున్న అతిపెద్ద సమస్య డ్రగ్స్. వీటి బారిన పడిన వేలాది మందిలో తమ పిల్లలు ఉన్నారేమో అన్న అనుమానం చాలా మంది తల్లిదండ్రులను కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది. అసలు డ్రగ్స్ సప్లయర్ల ఎత్తుగడలు పక్కన పెడితే వీటికి మూల కారణంగా నిలుస్తున్న పబ్లను ఏం చేయాలి? మన పిల్లల్ని డ్రగ్ భూతాల బారిన పడకుండా ఎలా కాపాడుకోవాలి?
పబ్బుల వల్ల ఎన్నో దారుణాలు జరిగాయి, జరుగుతున్నాయి. అయినా సరే వాటన్నింటి వెనుక బడాబాబుల హస్తాలున్నాయి కాబట్టి వాటినెవరూ ఆపరు, ఆపలేరు. పబ్బుల వల్లే ఇన్ని దారుణాలు జరుగుతున్నాయని పాలకులకు తెలియంది కాదు. అయినా సరే వాళ్లు మాత్రం సిటీ మొత్తం పబ్బులకు పర్మిషన్లు ఇస్తూనే ఉన్నారు. మొత్తంగా అభివృద్ధి ముసుగులో అంటించుకున్న ఈ పబ్బుల గబ్బు ఇప్పుడు హైస్కూల్ పిల్లల్ని కూడా డ్రగ్స్ కి బానిసలుగా మార్చేసింది. I T development, tourism development, globalization trends పేరేదైనా ప్రపంచీకరణ అంటూ అంటించుకున్న క్రీనీడల్ని మాత్రం వదిలించుకోలేకపోతున్నాం. రిలాక్సేషన్ పాయింట్లుగా అడుగుపెట్టిన ఈ సంస్కృతి నెమ్మదిగా స్టేటస్ సింబల్గా మారి ఇప్పుడు మన సంస్కృతినే సర్వనాశనం చేస్తున్నాయి. పబ్ కల్చర్ అంటూ దశాబ్దం వేళ్లూనుకున్న సంస్కృతి విచ్చలవిడి విశృంఖలత్వానికి వేదికగా మారుతోంది. సాఫ్ట్వేర్ జోరులో నాలుగు కాసులు సంపాదిస్తున్న యూత్కు వీకెండ్ రిఫ్రెష్మెంట్ను అలవాటు చేశాయి. అలసిన దేహాలకు మత్తును రుచిచూపాయి. డ్రెస్సింగ్ దగ్గర నుంచి డేటింగ్ వరకు అన్నింట్లోనూ పులిని చూసి నక్క వాతలు పెట్టుకునేలా చేశాయి. ఒంటి నిండా కప్పుకునే సంస్కృతి నుంచి మొత్తం విప్పుకుంటూ తిరిగితేనే ట్రెండ్ అనే కల్చర్ను అలవాటు చేసింది. పబ్బులంటే సిటీల్లో పాష్ ఏరియాలో ఉంటాయి. వాటికి బడాబాబుల పిల్లలు మాత్రమే వెళ్తారు. ఈ సంగతులన్నీ మాకెందుకు లేరనుకుంటున్నారా? అయితే మీరు పబ్బులో కాలేసినట్లే. అమ్మా బాబులు సంపాదిస్తుంటే పిల్లలు మాత్రం డ్రగ్స్ మత్తులో జోగుతున్నారు. పబ్బులు, రిసార్టులు, క్లబ్బులు కాదు, ఇప్పుడు డ్రగ్స్ సిటీ శివార్లకు ఈజీగా సప్లై అయిపోతున్నాయి. జేబులో డబ్బుంటే చాలు ఈజీగా చేతిలోకొచ్చేస్తున్నాయి. ఇక్కడ మొదలైన మాదక ద్రవ్యాలు నెమ్మదిగా కాలేజీలకు పాకి ఆపై ఇప్పుడు హై స్కూళ్లకు కూడా చేరాయి. ప్రస్తుతానికి కెల్విన్ లాంటి డ్రగ్స్ సప్లయర్ల దగ్గర నైన్త్, టెన్త్ క్లాస్ పిల్లల జాబితాయే ఉంది. ఇంకొన్నాళ్లు ఈ దందా గుట్టుగా జరిగిపోయుంటే ఓ రెండు మూడేళ్ల తర్వాత ఆరేడు తరగతుల పిల్లలు, ఆపై చిన్నపిల్లలకు కూడా డ్రగ్స్ అలవాటు చేసేస్తారు ఈ దుర్మార్గులు. మొత్తంగా ఇప్పుడు కెల్విన్ను అరెస్ట్ చేసేశారు కాబట్టి ఇక అంతా సేఫ్ అనుకోవడానికి వీల్లేదు. ఎందుకంటే ఈ డ్రగ్స్ దందాల్ని కంట్రోల్ చేయాలంటే విరచాల్సింది ఈ విషవృక్షంలో కెల్విన్ లాంటి కొమ్మల్ని కాదు, పబ్బుల ద్వారా వచ్చే మూలాల్ని నాశనం చేయాలి. మన సిటీల్లో ఉన్న పబ్బులన్నీ బడాబాబులకు చెందినవే. కాంట్రాక్టర్లు, రియల్ ఎస్టేట్ వ్యాపారులు, బిజినెస్ మ్యాన్లు, సినీ ప్రముఖులు, అన్నింటినీ మించి రాజకీయ నేతలే వీటికి యజమానులు.
గతంలో ఓ పెద్ద హీరో కూడా ఓ పబ్ నిర్వహించేవాడు. అతన్ని చూసి ఓ కుర్ర హీరో కూడా పబ్ పెట్టుకున్నాడు. నిజానికి వాళ్లు తమ సోషల్ స్టేటస్ గురించి, వ్యాపార ఆదాయాల గురించి ఇలా పబ్బులు నడిపించి ఉండొచ్చు. సినిమాల్లో ప్రేక్షకులకు మంచి చెప్పే ఇలాంటి నటులు వాస్తవంగా పబ్బులు నిర్వహించడం అంటే సభ్య సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నట్లు అన్నది వాళ్లకే తెలియాలి. హైదరాబాద్ టూరిస్ట్ సిటీ అని, విశ్వనగరమని, ఇందుకోసమే పబ్బులు ఉండాలని చెప్పడం ఏమాత్రం సబబు కాదు. ఇందుకోసమే అయితే ఇన్ని పబ్బులు ఉండాల్సిన అవసరం లేదు. వాస్తవానికి సాఫ్ట్వేర్ ఉద్యోగులు ఎప్పుడు పడితే అప్పుడు పబ్బులకు వెళ్లరు. కానీ వాళ్లను సాకుగా చూపించి ప్రభుత్వాలు పబ్బులకు ఇలా విచ్చలవిడిగా పర్మిషన్లు ఇవ్వడం సబబు కాదు. ఇలా రాత్రంతా తప్ప తాగి తందనాలు ఆడే సంస్కృతి వల్ల ఆ విచ్చలవిడితనం కాలేజీలను దాటి ఇప్పుడు స్కూళ్ల వరకు విస్తరించింది. ఇంకా ఆలస్యం చేస్తే కాన్వెంట్లను కూడా కబళించేసినా ఆశ్చర్యపోనక్కర్లేదు. పబ్లకు పర్మిషన్లు ఇవ్వడం ప్రభుత్వ విధానం అనుకుందాం. కానీ పిల్లలు దారి తప్పడం వెనక వాటితో పాటు తల్లిదండ్రుల పర్యవేక్షణ లోపం, స్కూల్ యాజమాన్యాల నిర్లిప్త ధోరణి కూడా కారణమవుతోంది. టెన్త్ కూడా పాస్ అవ్వని పిల్లలకు వేలల్లో పాకెట్ మనీలు, స్మార్ట్ ఫోన్లు, డబ్బులు ఇవ్వడం అంటే వాళ్లను చేజేతులా నాశనం చేస్తున్నట్లే. ముందుగా పేరెంట్స్ వాళ్ల పిల్లల గురించి శ్రద్ధ పెట్టాలి. వాళ్ల ప్రవర్తనను నిశితంగా గమనించాలి. ఏదైనా తేడాగా అనిపిస్తే ఆలస్యం చేయకుండా సైక్రియాట్రిస్ట్ను సంప్రదించాలంటున్నారు మానసిక వైద్య నిపుణులు. లేకపోతే చేజేతులా వాళ్ల జీవితాల్ని నాశనం చేసిన వాళ్లమవుతామని హెచ్చరిస్తున్నారు.
పిల్లలు ఎయిటీన్ ఇయర్స్ బిలో పిల్లలందరూ కూడా దీనికి ఈ అడిక్షన్కి లోనవుతున్నారు. ఇది ఎందుకు అంటే వాళ్ళ పెంపక లోపం, రెండోది ఏంటంటే విచ్చలవిడితనం, వాళ్ళ చేతిలో విపరీతంగా వాళ్ళ వయసుకు మించి వాళ్ళ చేతిలో డబ్బులు ఆడటం అనేది చాలా తప్పు విషయం. ఎందుకంటే వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఎలా చదువుకుంటున్నారు, వాళ్ళ ఫ్రెండ్స్ ఎలాంటి వాళ్ళు. ఎందుకంటే ఇది పిఆర్ గ్రూప్ ఇన్ఫ్లుయెన్స్ అంటాం. ఎందుకంటే వాళ్ళ పిల్లలు ఎవరితోనైతే సహవాసం చేస్తున్నారో ఆ పిల్లలు ఎలాంటి వాళ్ళు, ఎలాంటి అలవాట్లు ఉన్న వాళ్ళు, ఎలాంటి అంటే పేరెంటల్ ఎలాంటి నేపథ్యం నుంచి వచ్చిన పిల్లలు అనేది ముఖ్యంగా ప్రతి తల్లిదండ్రి తెలుసుకోవాలండి. వాళ్ళకి ఒక కొత్త వస్తువు వస్తున్నా, వాళ్ళ చేతిలో విపరీతంగా డబ్బులు ఉంటున్నా, ఇవన్నీ కూడా పేరెంట్స్ అనే వాళ్ళు ఒక వాచ్ అనేది చాలా ఇంపార్టెంట్. లేకపోయినట్లయితే ఆ పిల్లలు తర్వాత అంటే ఆ పిల్లల్ని పోగొట్టుకోవడం అనేది వాళ్ళ వేలుతో వాళ్ళ కన్ను పొడుచుకున్నట్టే అవుతుంది. ఈ విషయంలో చాలా ప్రత్యేకంగా ప్రతి పేరెంట్ ఒకప్పటి పేరెంట్స్ లాగా వాళ్ళు వాళ్ళ పిల్లల్ని అతి జాగ్రత్తతో పెంచకపోతే ఇప్పుడు మన చుట్టూ ఉండే ఆ విషయ వలయంలో ఈ పిల్లలందరూ చిక్కుకుంటారు.
ఇది ఒక పేరెంట్స్ బాధ్యత మాత్రమే కాదు, స్కూల్ యాజమాన్యాలు కూడా ఆ మేరకు తమ విద్యార్థుల పట్ల శ్రద్ధ తీసుకోవాలి. పిల్లలు స్కూలు బయట ఏం చేస్తున్నారన్నది తమకు సంబంధం లేదని స్కూల్ మేనేజ్మెంట్లు చెప్పడం సబబు కాదని, ఈ మేరకు స్కూల్ యాజమాన్యాలు ఎలా ఉండాలో అకున్ సబర్వాల్ అన్ని ఇంటర్నేషనల్ స్కూళ్లకు లేఖలు రాశారు. అందులో విద్యార్థులందరినీ యాజమాన్యాలు నిశితంగా గమనిస్తూ ఉండాలన్నారు. ఈ మేరకు స్కూల్లో ఉపాధ్యాయులకు, విద్యార్థులకు డ్రగ్స్ వల్ల కలిగే దుష్పరిణామాల గురించి వివరించాలన్నారు. కాస్తంత విపరీతంగా ప్రవర్తించే విద్యార్థుల పట్ల ప్రత్యేక శ్రద్ధ కనబర్చాలని కోరారు.
ఎందుకంటే ఇప్పుడు ఒకళ్ళు ఒక సినిమాకి వెళ్తారండి. ఇప్పుడు మీరు సినిమా గురించే తీసుకోండి, ఒక సినిమాకి వెళ్తారు మీరు, చాలా బాగుంది అంటారు, మీ ఫ్రెండ్స్ వెంటనే వెళ్తారు కదా. అదేవిధంగా you take this, it feels really good, taste very good అన్నప్పుడు automatically you also want to try.
Certain groups of children కానీ అడల్ట్స్లో కానీ ఈ మధ్యన ఎలా తయారైంది అంటే వాళ్ళ ఎకనామిక్ గ్రూప్స్, స్టేటస్ గ్రూప్స్, ఇదే విధంగా ఈ హ్యాబ్ హ్యాబిట్స్ ఉన్న గ్రూప్స్ కూడా వీళ్ళందరూ certain people only can join in that group. To be in that particular group you need to do what they are doing కదా, లైక్ మైండెడ్నెస్ అంటారు. సో దీని మూలంగా ఏమవుతుందంటే మనం మన మంత్రాత్మ మనకి వద్దు, ఇది మంచిది కాదు అని చెప్తున్నా కూడా చాలామంది దీనికి వెళ్ళిపోయి ఇది చేయకపోతే మనకి ఎవరు ఉండరు అన్న ఒక ఫీలింగ్లోకి వెళ్ళిపోయి అది what you call mental strength అనేది కోల్పోతున్నారు.
స్కూల్ చుట్టుపక్కల పరిసరాల్లో జరిగే ఇలాంటి తంతులను కూడా గమనించాల్సిన బాధ్యత ఉందన్నారు. సులువుగా డబ్బులు, క్రెడిట్ కార్డులు అందుబాటులో ఉన్న పిల్లలపై సునిశితమైన పర్యవేక్షణ ఉంచాలని చెప్పుకొచ్చారు. ఈ అంశాలపై స్కూల్ యాజమాన్యాలు అవగాహన సదస్సులు నిర్వహించాలన్నారు. డ్రగ్స్ అన్నది ఇప్పుడు వేల మంది పిల్లలతో ముడిపడిన వ్యవహారం. మీ పిల్లలు కూడా ఇంటర్నేషనల్ స్కూళ్లలో చదువుతుంటే ఒకసారి వారి ప్రవర్తన గమనించండి. వాళ్ళేమైనా పొరపాటు చేస్తున్నట్లు మీకు అనిపిస్తే వారి తప్పులు దిద్దడానికి ప్రయత్నించండి. అవసరమైతే సైక్రియాట్రిస్టులను సంప్రదించండి. అయితే అందరు పిల్లలు ఇదే తప్పు చేస్తున్నారనుకోవడం పొరపాటు. ఒక స్కూల్లో ఇలాంటి వాళ్లు పది మందే ఉండొచ్చు, కానీ వాళ్లను నియంత్రించకపోతే మరింత మందిని డ్రగ్స్ కి బానిసలను చేసే ప్రమాదం ఉంది. సో పిల్లలు తప్పటడుగు వేయకుండా కాపాడాల్సిన తొలి బాధ్యత తల్లిదండ్రులదే.
ఇది వాళ్ళ స్టోరీ బోర్డ్. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.